మకర రాశి క్యాప్రికాన్ మార్చి 24 2025 దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష చతుర్దశి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. యోగం శివయోగం. కరణం శకుని కరణం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు. యమగండం మధ్యాహ్నం 10:30 నుండి 12 గంటలు వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటలు నుండి 12:50 వరకు. రాశి ఫలాలు. ఆర్థికం. ఈ రోజు ఆర్థికపరంగా మిశ్రమ ఫలితాలు పొందే అవకాశముంది. ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. అందువల్ల అవసరమైన ఖర్చులకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. ఊహాజనిత పెట్టుబడులు, రిస్క్ ఉన్న ఆర్థిక నిర్ణయాలను ఈ రోజు నివారించడం ఉత్తమం. వ్యాపారులు కొత్త ఒప్పందాలు కుదుర్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం. కుటుంబ సంబంధాలలో కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశముంది. చిన్నపాటి విభేదాలు, అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. సంయమనం పాటించి సమస్యలను శాంతియుతంగా పరిష్కరించడం అవసరం. కుటుంబ సభ్యులకు సమయం కేటాయించడం ద్వారా అనుబంధం మెరుగుపడుతుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ రోజు కొంత జాగ్రత్త అవసరం. ఒత్తిడి, ఆందోళనల కారణంగా మానసిక అలసట కలగవచ్చు. విశ్రాంతి తీసుకోవడం, యోగం, ధ్యానం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవచ్చు. వృత్తి రంగంలో పై అధికారులతో సంబంధాలలో కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశముంది. పనిలో జాగ్రత్తగా ఉండి సమయపాలనకు ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. సహచరులతో సమన్వయం పాటించడం ద్వారా పనిలో సాఫల్యం సాధించవచ్చు. విద్య. విద్యార్థులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలు పొందే అవకాశముంది. చదువుపై ఏకాగ్రత కొంత తగ్గవచ్చు. పట్టుదలతో ముందుకు సాగి గురువుల మార్గదర్శనం పొందడం ద్వారా విజయాలు సాధించవచ్చు. శుభ సూచనలు. శనివారం శని దేవుని పూజ చేయడం ద్వారా అనుకూల ఫలితాలు పొందవచ్చు. నీలం లేదా గోధుమ రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. ఓం శనైశ్చరాయ నమః మంత్రాన్ని 108 సార్లు జపించండి. అవసరమైన వారికి కాల్చిన గోధుమలు లేదా నల్ల ఉల్లిపాయలు దానం చేయడం పుణ్యఫలితాలను అందిస్తుంది. ముగింపు. ఈ రోజు మకర రాశి వారికి ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య, వృత్తి, విద్యా రంగాలలో మిశ్రమ ఫలితాలు పొందే అవకాశముంది. సంయమనం, పట్టుదల, ధైర్యంతో ముందుకు సాగి శుభ సూచనలు పాటించడం ద్వారా విజయాలు సాధించవచ్చు.